మొదట ఆట విడిచిపెట్టి టైం కూడా దాటిపోయింది. అసలు ఇల్లు పెళ్ళాము ఉన్నారనే గుర్తుంటేగా ఎక్కడున్నాడో ఎలా ఉన్నాడో అసలు సినిమా కెడతామన్న మాటే మర్చిపోయాడు. చేసుకున్నవాడు కనిపిస్తే ఇదిగో ఇలాగే నెత్తించేటట్టు కూర్చోవాలి.
అబ్బా, చెవి కింద నసపెట్టబోకమ్మా. తీరా బయలుదేరేటప్పటికి ఏదో పని తగులుంటుంది, లేకపోతే రాకుండా ఉండరు.
ఈ సరిపెట్టుకోవడాలు సంసారాలకు ఎసరు పెట్టుకోవడమేనే తల్లి. ఐదు గంటలకే ఆఫీస్ వదిలిపెట్టిన పెద్ద మనిషి ఇంతవరకు ఇంటికి రాలేదంటే అనుమానించాలా వద్దా?
చాలే ఊరుకమ్మా, ఆయన అలాంటి వారు కారు.
అవునవును, పైకి ప్రతి మగవాడు మడిగట్టుకున్నట్టే మాట్లాడతాడు. చీకటి పడితేనే కానీ అయ్యగారు అసలు రంగులు బయట పడవు. ఇదిగో చూడు, మీ నాన్న ఐదు నిమిషాలు ఆలస్యంగా ఇంటికి వచ్చారంటే ఏం చేసేదానో తెలుసా?
మంచి నీళ్ళు కూడా ఇచ్చుండవు పాపం మా నాన్న.
ఏమమ్మా, మీ నాన్నకే హాయిగా దక్కాడు, నేనే అవస్థలు పడుతున్నా. అదే.
నగలు తీసేస్తున్నావు, నవ్వు కూడా దాచేస్తున్నావు, ఏమిటి సంగతి? అలక? అవునులే, సహజంగా చక్కనైన వాళ్ళకి అలక కూడా అందమే. ఓహో, అదే ఆలస్యంగా వచ్చినందుకు అలగటం న్యాయమే, కానీ కారణం అడగకపోవటం చూశావు, అది మాత్రం చాలా అన్యాయం.
వస్తానని ఆశ పెట్టి ఉసూరు అనిపించటము,
అది నేరమే, ఖచ్చితంగా నేరమే. కాకపోతే దండించే అధికారం నీకుందిగా, దండించు.
దండించడం ఎందుకులేండి, మీకు ఇవాళ తీరిక లేదని ముందే చెప్తే అసలు అడిగేదాన్నే కాదు.
అడిగితే నీకు కాదు, నిజమే. కానీ అసలు జరిగింది ఏమిటంటే, ఆల్ ఆఫ్ ఏ సడన్ ఒక డియరెస్ట్ ఫ్రెండ్ వస్తాను టెలిగ్రామ్ అవడంతో సడన్ గా స్టేషన్కి వెళ్లాల్సి వచ్చింది, అంతే.
నాకంటే మీకు ఆ ఫ్రెండ్ ఎక్కువ.
ఫ్రెండ్ అంటే ఫ్రెండ్ కాదు, పార్ట్నర్ కూడా. I mean sleeping partner.
Sleeping పార్ట్నరా?
I'm sorry, my god, sleeping partner అంటే సైలెంట్ పార్ట్నర్, అంటే వారేం చేయరు, మనం ఇచ్చింది పుచ్చుకుంటారు, అంతే.
రండి.
పదండి.
కూస్తావు కూస్తావు, రోజు నువ్వు ఇలా కూస్తూనే ఉన్నావు, ఈ సిగరెట్ ఇలా కాలుతూనే ఉన్నాయి. అంత కన్ఫ్యూజన్. మేక ఆగదులో కుక్క పిల్లలాగా నిద్ర లేకుండా ఆరు బయట నేను. మామగారు, మీరేమిటి ఇలా వచ్చారు?
మీ అత్త పోరు పడలేక
మంచి పని చేశారు.
ఏదో ఒకటి అలాగే.
ఏంటండి అది?
సిగరెట్.
ఏంటి మీరు సిగరెట్లు కూడా కలుస్తారా?
అయ్యో, ప్రస్తుతానికి తోక ముడుచుకున్నాను కానీ తలుచుకుంటే లంకనే తగలేస్తాను.
లంక లంక పొగాక
రెండింటినీ తగలేస్తాను.
అబ్బా, అలా
అగ్గిపెట్టి
పెట్టెప్పుడో అయిపోయి. మామయ్య గారు, మన జీవితంలో ఎలా అయినా కిస్సులు లేవు, ఇవే మన హార్ట్ కిస్సులు.
ఏమండి, మీరు ఎక్కడున్నారేమిటి? ఇలా రండి. ఇక్కడ కాదు, లోపలికి రండి. ఏమిటండి ఇది? మీకోసం నేను గది చుట్టూ తిరిగి మంచం మీద వెతికి మంచం కింద కూడా వెతికాను.
పిచ్చిదానా, మంచం కింద ఎదిగితే మంచం మీద ఎదిగితే గొంగలు ఎక్కడ పడి ఉంటేనే.
అలా అనకండి, మీరు గొంగలి కాదు, కాశ్మీర్ సేవ. మీరెప్పుడూ నా హృదయంలో ఇలాగే ఉండాలని. మన సంసారం పచ్చని సంసారమై, మన కాపురం పండంటి కాపురమై పచ్చగా పది కాలాల పాటు.
ఇంకెక్కడ కాలమే నాకు నడవట్టుకు నేను ఎడుతుంటేనే.
అది సరి చేయడానికి గొప్ప డాక్టర్ రాబోతున్నాడు.
ఇప్పుడా?
ఇప్పుడు కాదండి, వచ్చే ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి.
లక్ష్మి, లక్ష్మి,
అరే అప్పుడే వచ్చేసారే.
లక్ష్మి,
గంట ముందు పోరాడిన నిద్రలేవని వారు ఇవాళ పెందలాడే తయారయ్యారే.
ఏం లేదు, మా పార్ట్నర్తో చాలా విషయాలు అర్జెంటుగా మాట్లాడాలి, కొంచెం ఎర్లీగా రమ్మంటేను.
రమ్మనమగానే వెళ్ళటమేనా? అయినా ఇదెక్కడ పార్ట్నర్ అండి? ఇల్లు వాకిలి పెళ్ళాం బిడ్డలు ఉన్న వాళ్ళని ఎనిమిది గంటలకే రమ్మనమంటాం. మీ పార్ట్నర్కి ఇంకా పెళ్లి కాలేదా?
పెళ్ళి పార్ట్నర్ పార్ట్నర్ వెల్ అదే నేను వెళ్ళాలి. హలో బేబీ, ఏది నా మామూలు? Oh thank you, bye bye.
Bye bye.
Come on darling.
ఒక్క రోజులో ఎంత మార్పు వచ్చింది. ఆ పార్ట్నర్ మహత్యం అంటూ ఎక్కడ లేని చురుకుదనం వచ్చింది మీలో, అందుకు మెచ్చుకోవాలి.
నీ సర్టిఫికేట్ తర్వాత ఇది కానీ నా టైం లేదు, వస్తాను.
ఏముండవు, మీరేం మర్చిపోలేదా?
మర్చిపోవటం? ఏం మర్చిపోయాను?
నాకేం తెలియదు.
ఓ అదే, I see. Keys. Bye.
Good morning sir.
Good morning sir. Urgent file.
No files please. Please come to the office. Miss Vanaja, you also come to the office. Bye bye. రేపటి నుంచి నేను ఆఫీస్కి ఎర్లీగా వస్తాను. You can directly come to the office. Okay, bye. Mastan, అప్పుడెప్పుడో ఒక వారం రోజులు సెలవు అడిగావు కదా, వారంటీ కానీ ఒక నెల రోజులు తీసుకో.
అవునండి.
ప్రస్తుతం డబ్బు దగ్గర పెట్టుకో, మళ్ళీ నేను కబుర్ చేసే వరకు రావద్దు. Okay, bye.
రాత్రి ఇదిగో వస్తాను వెళ్ళి మళ్ళీ ఇప్పుడా రావటం. ఇంకా వస్తారు ఇంకా వస్తారని ఎదురు చూసి విసుగెత్తిపోయాను. పడుకుంటే పక్క మీద అటు ఇటు దొరలటం తప్ప రాత్రంతా నాకు నిద్రే పట్టలేదు.
అట్లాగా
అసలు నన్ను ఇలా ఒంటరిగా వదిలేస్తే ఏమైపోతాననుకున్నారు?
అయిందా అడగటం?
ఉండను ఒక మాట, నిజం చెప్పాలంటే
అబద్ధం చెప్పటం చేతకాని నువ్వేం చెప్పినా నిజమే అవుతుంది. చెప్పు చెప్పు.
గడప దాటగానే నన్ను మర్చిపోయారు కదూ.
నో నో, మనసంతా నువ్వే అయినప్పుడు మర్చిపోవటం ఎట్లా? ఇంపాసిబుల్. ఎప్పటికప్పుడు రావాలని ప్రయత్నం చేస్తూనే ఉన్నాను, తెల్లారిపోయింది. ఏం చేయమంటావు చెప్పు?
తీయని అబద్ధం చెప్పారుగా, చాలు. అసలు రాత్రి ఎక్కడున్నారు?
ఇంట్లో కాదు, ఆఫీస్లో.
ఇంట్లోనా?
ఆఫీస్ ఇల్లు, ఇల్లే ఆఫీస్.
అదేం కుదరదు, ఇక్కడి నుంచి రాత్రులు ఇక్కడే ఉండాలి.
నో, అదెట్లా? పైగా నిన్న నుంచి కొత్తగా రెండవ షిఫ్ట్ కూడా మొదలైంది.
రోజు డబుల్ షిఫ్టా? మీ ఆరోగ్యం పాడవుతుందండి.
Well, I can't help. Office అంటే లక్ష పనులు, సమా లక్ష సమస్యలు, గుక్క తిప్పుకోలేని వ్యవహారాలు. ఆ ఇంతకీ నా మాట మీద నమ్మకం ఉందా లేదా?
అదేమిటండి, ఆ నమ్మకమే నా ప్రాణం.
అయితే నో మోర్ ప్రశ్నలు, నో మోర్ సమాధానాలు. ఓకే?
ఓకే,
ఏమిటివన్నీ
మీకోసమే
నాకోసమే? My God,
ఈవేళ పలహారాలన్నీ నేను స్వయంగా చేశాను.
is it?
అన్ని తిని ఎలా ఉన్నాయో చెప్పాలి.
నేనే ఎందుకు తినకుండానే అమృతంలా ఉన్నాయని చెప్పగలను. చూడు, ఈ సుతిమెత్తని చేతులు వంట చేయటానికి కాదు,
మరెందుకో
అందుకు.
టిఫిన్ తినకుండా ఇలా నా మొహం కేసి చూస్తుంటే ఆకలి తీరదు గాని ముందు తినండి.
ఆకలే అదెక్కడుంది ఇంకా? నీ అందం చూస్తుంటే నా కడుపు నిండిపోతుంది.
పొండి, పట్ట పగులేమిటి చిలుపుతాను.
పట్టపగలు కాదు, నువ్వు పక్కనుంటే ఎప్పుడు పండు వెన్నెలే.
అయితే ఈవేళ పండు వెన్నెల్లో మీరు నా వెంట ఉండాలి, నాతోనే తిరగాలి.
మరి నా ఆఫీసు?
మీ ఆఫీసుకు మీరే సెలవిచ్చేయండి, ఇద్దరం సరదాగా సిటీ అంతా తిరిగొద్దాం.
My God, ఇద్దరం కలిసి తిరిగితే ఇంకేమైనా ఉందా? చూసిన వాళ్ళు ఏమనుకుంటారు?
మన అన్నోన్నత చూసి అసూయపడతారు, అందుకని మానుకుంటావా?
అదే ఎందుకు అనుకుంటాం, మానుకోం. కానీ ఇంకోసారి చూసుకుంటాం. ఆఫీసులో అర్జెంటుగా పని ఉంది. ఎందుకు మళ్ళీ వస్తాగా. Bye bye, see you. వస్తా, బాయ్.
అటుపోతున్నాడు. అప్పుడే పూలు పెట్టేసుకున్నావేమిటమ్మా? అతను వచ్చేటోడికి ఎలాగే ఆలస్యం అవుతుంది, వాడిపోతాయి. అవి ఉన్నవేనా ఇలాగే తడి కూడా జుట్టు దాస్తాను.
మొదలెట్టేవా నీ రామాయణం? పుల్లవిరుపు మాట ఏదో ఒకటి అనందే ఊరుకోలేవమ్మా.
నేను అన్నానని అంటావు గానమ్మా, నిన్న అతను అంత ఆలస్యంగా వచ్చాడు. గడపలో నిలిచి గట్టిగా ఒక్క మాట అడగలిగావా?
Radha please.
మిమ్మల్ని వెళ్ళనివ్వను.
రాధా, నాకెన్నో పనులని చెప్పాను కదా, వెళ్ళి. మరి ఎంత పంతమైతే ఎలా? రేపు మళ్ళీ వస్తానుగా. నేను ఇక్కడి నుంచి దూరంగా ఒక అందమైన ప్రదేశానికి తీసుకెళ్తాను. ఎక్కడికో తెలుసా?
ఎక్కడికి?
నాగార్జున సాగర తీరానికి.
నాగార్జున సాగర్ కా?
ఎగ్జాక్ట్లీ. బాయ్.
బాయ్.